హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఒక డేట్ కనిపిస్తుంది కదా, ట్వంటీ త్రీ టెన్త్ అంటే అక్టోబర్ అనమాట. Four forty six morning four forty six. ఈరోజు కార్తీక మాసం డే టూ. ఇది నిన్న ఉదయం పెట్టిన దీపం అనమాట. నిన్న ఈవినింగ్ కూడా ఓన్లీ ఆయిల్ పోసా, ఇప్పటికి కూడా ఇంకా వెలుగుతూనే ఉంది. ఇంకా డోర్ అయితే ఓపెన్ చేస్తున్నా. బయట ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అంటే ఫోర్ ఫార్టీ ఫైవ్కి డోర్ అయితే ఓపెన్ చేస్తున్నా. బయట మొత్తము క్లీన్ చేద్దామని. సరే చూడండి, నిన్నటి అంత చెప్పులు అన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి. ఇవంతా ఇప్పుడు సర్దేసి బయట అయితే క్లీన్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇది కూడా దీపము తులసి మొక్క దగ్గర నిన్న మార్నింగ్ డే వన్ రోజు మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకు పెట్టిన. అప్పటి నుంచి డే టూ మార్నింగ్ వరకు ఇంకా వెలుగుతూనే ఉంది. ఓన్లీ ఆయిలే వేస్తాను అనమాట. ఇంకా ఇది రేకుల కిందనే ఉంది. ఇక్కడ గల్లీ నుంచి ఫుల్గా గాలి వచ్చేస్తుంది, పైనుంచి రేకుల ముందు నుంచి కూడా గాలి వచ్చేస్తుంది. అయినా సరే నేను ఉందో లేదో అనుకున్నా. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కంటిన్యూగా ఫోర్టీన్ డేస్ అలాగే ఉందన్నమాట. ఓన్లీ మార్నింగ్ నైటు ఆయిల్ అయితే పోసిన. ఇప్పుడు ఎందుకు ఉందో లేదో అనుకున్నానంటే నైట్ ఫుల్గా వర్షం పడింది కదా, ఫుల్గా గాలి కూడా వచ్చింది. అందుకని ఆ గాలి వల్ల వర్షం వల్ల ఏమైనా పోయిందేమో అని అనుకున్నా, లేకపోతే పోదనమాట. ఎందుకంటే అది పెద్ద మట్టి చిప్పది ఉంది కదా, దానిలో ఆయిల్ పోసి ఇంకోటి మనం పేని పేనిన ఒత్తులు దొరుకుతాయి బయట, అవి పెట్టామంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వెలుగుతూనే ఉంటుంది. అందుకని కావాలని వెళ్ళి షాద్నగర్ వెళ్ళి తీసుకొని వచ్చిన అనమాట. అది మట్టి చిప్ప అలాగే ఒత్తులు మేము వెళ్ళినప్పుడు నేషనల్ మార్ట్లో అయిపోయి ఉండే. మళ్ళీ నిన్న మా ఆయన వెళ్తే మళ్ళీ ఆయన ఎమ్మడి తెప్పించిన. ఇక్కడ అంతకు ముందు రోజు మా ఆయన తీసిండనమాట. ఇక్కడ మొత్తము ఒక తాడుతో కట్టేసి ఉండే ఆ ట్యాప్కి ఆ పైపు. ఈయన మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయని చెప్పేసి వేరే ట్యాప్కి అయితే పెట్టిండే. ఇంకా విజ్జు నిన్న లేవలేదని చెప్పేసి ఈరోజు అయితే లేచిందనమాట. నేను పడుకునేటప్పుడే చెప్పిన నైట్ మా ఆయనకి, ఇలా పైపుకు బెండింగ్ వైర్ ఉంటుంది కదా అది కట్టమని చెప్పేసి, ఎందుకంటే ఉదయం లేచిన తర్వాత ఇబ్బంది అవుతుందని చెప్పిన. అయినా సరే ఆయన మర్చిపోయి పడుకుని పోయిండు. ఉదయం చూడండి అలాగే అయింది. అంతకు ముందు రోజు లేవలేదు విజ్జు కాబట్టి నేను ఒక్కదాన్నే అక్కడ చిన్నగా పైప్ పెట్టుకొని కడిగినా అనమాట బయట.
చూసారు కదా ఎలా ఊడిపోయిందో పైపు దాని నుంచి. అందుకని ఆయనకు ముందే చెప్పిన అనమాట. చెప్తే కూడా చేయలేదు, మర్చిపోయిండు. ఇంకా విజ్జు పట్టుకొని ఉంటే నేను తొందర తొందరగా కడిగేసిన. ఇక్కడ మర్చిపోయి ఫ్యాన్ వేసిన అనమాట. బయట దీపం వచ్చేసి పక్కకు పెట్టిన, ఎందుకంటే నైట్ కూడా కడగలేదు ఆ టేబుల్ వచ్చేసి. ఎలాగో దీపం వెలుగుతుంది కానీ కడగలేదు. ఇంకా డైలీ ఇలాగే కడగకపోతే ఎలా అని చెప్పేసి దీపం పక్కన పెట్టేసి మొత్తం కడిగి ఫ్యాన్ వేసిన అనమాట. మర్చిపోయి దీపం ఉందని సంగతి మర్చిపోయి, అయినా సరే ఆరిపోలేదు. తర్వాత ఇంకా బయట పూజ చేసి వచ్చినాక ఇక్కడ మన ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నా. బయట కడిగేసి వచ్చిన తర్వాత పూజ కాదు, ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బయట పూజ చేస్తా. ఇంకా దేవుడి దగ్గర కూడా ఇంట్లో దేవుడి దగ్గర కూడా పూజ చేసి బయట చేసేసి పిల్లలకు వంట చేసేస్తే అయిపోతుంది. ఇది వరకు నార్మల్ డేస్లలో ఈ పని చేసుకొని పిల్లలు స్కూల్కి పంపించి స్నానం చేసుకొని అంతా రెడీ అయ్యే వరకు లెవెన్, ఖచ్చితంగా లెవెన్ లెవెన్ అయితే అవుతుండేది. కానీ ఇప్పుడు కార్తీక మాసం వల్ల మనము ఉదయము ఫోర్ థర్టీ ఫైవ్కే లేస్తాం కాబట్టి పదకొండున్నర వరకు అయిపోవాల్సిన పనులన్నీ ఉదయం ఆరున్నర వరకే అయిపోతాయి. పిల్లలకు వంట చేసి పంపించేస్తాం కదా స్కూల్ టైం వరకు. ఇంకా స్కూల్ టైం వచ్చేసి eight o'clock eight o'clock వరకు అన్ని పనులు కంప్లీట్ అయిపో అవుతాయి అనమాట. ఇంకా ఏమన్నా వాషింగ్ మిషన్లో వేసేటివి ఏమైనా ఉంటే పిల్లలు వెళ్ళిన తర్వాత మనం చేసుకోవాల్సిన పని అదొక్కటే. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఉంటుందన్నమాట. ఈవినింగ్ కూడా ఇలాగే సేమ్.
ఇంకా ఫస్ట్ డే కదా నిన్న నిన్న కొంచెం లేట్గా, లేట్ అంటే అంతేం లేదు, కరెక్ట్ ఫైవ్కి లేచిన అనమాట. ఇంకా విజ్జు లేవలేదు కాబట్టి ఒక్కదాన్నే బయట కడిగి ఇల్లు తుడిచి పిల్లల్ని లేపి లోపలికి పంపించడమే పెద్ద టాస్క్. ఇంకా ఇవన్నీ చేసుకొని ఆ పసుపు పెట్టుకొని అన్నీ క్లీన్ చేసుకునేసరికి సిక్స్ థర్టీ అయిందనమాట. నిన్న కొంచెం లేట్ అయింది కదా అనేసి ఈరోజు ఫోర్ ఫార్టీ ఫైవ్కి లేచిన, అంటే ఒక ఫిఫ్టీ.
ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే లేపాలి. ఇంకా వాళ్ళకి ట్యూషన్ కూడా టైం అవ్వొస్తుంది. కరెక్ట్ సిక్స్ ఓ క్లాక్కి లేపితే సిక్స్ థర్టీ వరకు రెడీ అవుతారనమాట. ఇద్దరు స్నానం చేసుకొని రెడీ అయ్యే వరకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సిక్స్ థర్టీకి ట్యూషన్ సార్ అయితే వచ్చేస్తారు. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళి కూర్చున్నారు. ఇక్కడ నైటే నేను వంట అంతా అయిపోయినాక తిన్న తర్వాత నైటే స్టవ్ అనేది క్లీన్ చేసి పెట్టేసిన. ఇంకా మొత్తము ఏమంటారు పసుపు అలాగే బుట్ట కూడా పెట్టేసిన. చూసారు కదా, కరెక్ట్ సిక్స్ అవుతుంది. ఇంకా గుమ్మం ముందర కూడా దీపాలు అయితే వెలిగించేసిన. మార్నింగ్ ఉదయము రెండు పూటలు పెడతా అనమాట. ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టేసిన. కడపకు కూడా పసుపు రాసి డైలీ ఇది ఇంకా పసుపు కూడా కడప కడపకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా తులసి కోట ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉదయాన్నే సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా మీకు పైకి చూపిస్తా చూడండి, మనకు ఇంకా తెల్లవారలేదు, మెల్లమెల్లగా ఇప్పుడే తెల్లగా అవుతుంది అనమాట. ఇంకా మనము డైలీ చెప్పాను కదా, ఏమంటారు దాన్ని, కలశం పెట్టేసుకుంటా ఈశాన్య మూలలో. ఇది నార్మల్ టైంలో కూడా పెట్టుకుంటా, కానీ వారానికి ఒకసారి మా శుక్రవారం శుక్రవారం పెట్టేసుకుంటా. ఇంకా బయట చూపిస్తున్నాను చూడండి, బయట కూడా ముగ్గులు అయితే వేసేసిన. ఇక్కడ కార్ అడ్డం ఉంది కాబట్టి అక్కడ దాకా వేయలేదు. నిన్ననేమో అక్కడ దాకా వేసిన, ఈరోజు కార్ అడ్డం ఉంది కాబట్టి వేయలేదు. ఇది ఇంకా ఆరలేదు. ఫ్యాన్ వేద్దామంటే దీపం ఉంది కాబట్టి ఇంకా ఫ్యాన్ వేయడానికి లేదు, మళ్ళీ దీపం మారిపోతుంది అనేసి.
ఈ ఇక్కడ పసుపు పెట్టి బొట్లు పెట్టేదానికి దాదాపు ఒక half an hour one hour time పడుతుంది. సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇవి నైట్ తీసి పెట్టి ఉంచిన కదా, ఇప్పుడు మళ్ళీ సెట్ చేస్తున్నా అక్కడ. అంతకుముందు గ్లాస్ స్టవ్ ఉండే కదా, అది ఈజీగా క్లీన్ చేయడానికి వస్తుండే అనమాట మనకి. ఎందుకంటే టూ బర్నర్స్ ఉంటుండే, ఈజీగా క్లీన్ చేయడానికి ఉంటుండే. ఇప్పుడేమో ఇది ఫోర్ బర్నర్స్, క్లీన్ చేయడానికి టైం పడుతుంది. దానిపైన వాటర్ పోసేసరికి ముందు సైడ్కి మా మా పైకి పడుతుంది అనమాట. ఎడ్జ్ ఎడ్జ్ వరకు పెట్టేసినాం లాస్ట్, ఇంకా ముందు ఏ ప్లేస్ లేదు, కొంచెం కూడా ప్లేస్ లేదు, అంత ఫిల్ అయిపోయింది అనమాట. మరి కిచెన్ కౌంటర్ బండ ఎంత అయితే ఉందో మా ఈ గ్యాస్ స్టవ్ కూడా అంతే ఉంది. ఇంకా ఎలాంటి ప్లేస్ అయితే ఉండదు. ఈరోజు కర్రీ వచ్చేసి పప్పు చేద్దాం అనుకుంటున్నా. వెజిటబుల్స్ అయితే ఏం లేవు. ఈరోజు థర్స్డే కదా, ఇంకా రేపు ఒకరోజు అయితే ఇంకా మార్కెట్ ఉంటుంది. ఇంకా లాస్ట్ పప్పు అయితే చేసేస్తున్నా. మనకు కూరగాయలు ఏం లేనప్పుడు సడన్గా గుర్తొచ్చేది ఇంకా ఈ పప్పు ఒకటే కదా, అందుకని ఇంకా ఈరోజు పప్పు చేసేసినాం అనుకో, ఇంకా రేపు మళ్ళీ మార్కెట్ ఉంటుంది, అన్ని వెజిటబుల్స్ అయితే తెచ్చుకోవచ్చు. మనకు ఏది కావాలంటే అది చేసేయచ్చు. అయినా సరే పిల్లలు ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు అనమాట. మా చిన్నోడేమో పప్పు అసలుకే తినడు. వాడు నైట్ నేను మా ఆయన కోసం టమాటా కర్రీ చేసిన కదా, అది పెట్టమని చెప్తున్నాడు బాక్స్లో. మా చిన్నోడేమో చిన్నోడు అది పెట్టమన్నాడు, మా పెద్దోడేమో ఏదైనా తినేస్తాడు. ఇంకా అంతా రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంకా షాప్ దగ్గరికి ఇంకా ఎవరు లేరు కదా, షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. విజ్జుకి ఈరోజు ఎయిట్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్కి వెళ్ళి మళ్ళీ నైట్ ఎయిట్కి వస్తుందంట. రెండు కంటిన్యూ ఉందన్నమాట. ఎందుకంటే అంతకుముందు ఆమె ఊరు వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు ఈమె ఈమెది చేసిరనమాట వర్క్. ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారంట, అందుకని ఈమె చేయాలి. అందుకని మార్నింగ్ నైన్కి వెళ్ళి నైట్ ఎయిట్కి వస్తుందంట. ఇంకా ఏ నైన్ ఓ క్లాక్ వరకు అంతా కంప్లీట్ చేసేసుకోవాలి షాప్ దగ్గరికి వెళ్ళడానికి. చూసారు కదండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.